హాయ్ అండి, బీరకాయ పెసరపప్పు కర్రీ రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ కర్రీ కోసం మనం ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకొని మనం ముందుగా నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన 2 పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం మీడియం సైజు 4 ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని 2 నిమిషాలు ఫ్రై అవనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాయి. తర్వాత మనం అందులోకి ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా గట్టిగా ఫీల్ చేసి వాష్ చేసుకొని కట్ చేసిన బీరకాయ ముక్కలను వేసుకోవాలి. ఇవి ఇలా కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాలు మెత్తబడినివ్వాలి. తర్వాత ఇవి కొంచెం మగ్గాయి కదా, అందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత ఈ పెసరపప్పును కూడా ఒక నిమిషం మూత పెట్టి కొంచెం మెత్తపడనివ్వాలి. తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మీడియం సైజు 2 టమాటో ముక్కల్ని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కూడా బాగా కలిపాక అందులోకి మనం ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ పెసరపప్పు బీరకాయ మెత్తబడే వరకు ఓ 10 నిమిషాలు ఉడికించుకోవాలి. మనం వేసిన వాటర్ మొత్తం పోయి ఇలా దగ్గరగా అవ్వాలి. మరీ మెత్తగా పప్పులాగా ఉడికించుకోకుండా ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన పెసరపప్పు బీరకాయ కర్రీ.